అసలు నడకి మన ఇలాంటి చాలా కష్టం ఉన్నాము. అల్టాప్పుడు మాకు గొర్రెల మీద మోస్తున్నారు ఏదైనా సరే. అసలు పిల్లలకి బడి లేదు, అక్కడ టీచర్ లేదు, చాలా ఇబ్బంది బతుకుతున్నాం మనం. అసలు రోడ్డు అసలు లేదు, రోడ్డు మాకే అసలు కావాలి, మా మాకే రోడ్డు.
మాకు రోడ్డు కావాలని కోరుకుంటున్నాం చెప్పు.
ఈ లోసింగ్ గ్రామముకి మాకు సంబంధించి మాకు ఎటువంటి అభివృద్ధి లేదు. మాకు మాకు రోడ్డు కావాలి. గత సంవత్సరం నుంచి గత గతం నుంచి మాకు ప్రతి ఆఫీసర్లు మాకు రోడ్డు వేస్తామనేసి మాకు చెప్తున్నారు తప్పించి మాకు రోడ్డు ఎవరు మాకు వేయటం లేదు. మాకు రోడ్డు కావాలి. మా పిల్లలు చదువుకున్న చదువుకోవడానికి బడి కావాలి.
మా యందు ధనించి ప్రభుత్వం మా యందు ఛాన్స్ చేయాలని కోరుతున్నాం చెప్పు.
మా యందు దయించి గవర్నమెంట్ వాళ్ళు స్పందించి మాకు రోడ్డు వేస్తారని కోరుకుంటున్నాం.
డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం రేపు ఇరవై ఆరో తారీఖు నాడు ఈరోజు నరేంద్ర మోడీ గారు ఎర్రకోట మీద ఉండి భారీ ఎత్తున ఉపన్యాసం, పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అయితే లోసింగితో పాటు ఉన్నటువంటి ఐదు శివారు గ్రామాలు సుమారుగా మూడు వందల మంది పీటీజీ కోందు ఆదివాసీ గిరిజనులు కొండ శిఖరం మీద నివసిస్తున్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం పీటీజీ మిషన్ డెవలప్మెంట్ ఒక పథకాన్ని ప్రవేశపెట్టింది. అలాగే జన్మన్ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఏజెన్సీలో అందరిని కూడా ఎన్రోల్మెంట్ చేశారు. కానీ నాన్ షెడ్యూల్లో ఉన్నటువంటి గిరిజనులకు సంబంధించి పీటీజీ మిషన్ కానీ, అలాగే జన్మన్ స్కీమ్ కానీ, సర్వే కానీ ఎటువంటి కార్యక్రమాలు జిల్లా కలెక్టర్ గారు చేయకపోవడం వల్ల ఈరోజు లోసింగి గ్రామాల్లో కనీసం రోడ్డు లేకపోవడంతో గర్భిణీ స్త్రీలు రోజు కూడా డోలు మోసుకొని వెళ్ళవలసిన పరిస్థితి ఉంది. అడవి తల్లి బిడ్డలో, అడవి తల్లి వడలో అనేక మంది మరణిస్తున్నారు. వెంటనే ఆ రోడ్డు ఇవ్వాలని ఒకటి. రెండోది, ఈ రెండు వందల మూడు వందల మంది జనాభా ఉన్న గ్రామానికి కనీసం అంగన్వాడీ సెంటర్ లేదు. అంగన్వాడీ సెంటర్లో బాలింతలు, గర్భిణీలు వెళ్ళాలంటే సుమారు ఏడు ఎనిమిది కిలోమీటర్లు వెళ్ళవలసి వస్తుంది. మూడోది అంటే జ్వరం వస్తే మందు మందిచ్చి బిల్లలు ఇచ్చినటువంటి ఆశా కార్యకర్త కానీ లేని పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో డెబ్బై ఐదవ రాజ్యాంగంలో గణతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. కానీ మేము ఈ రోజు ఏం చేస్తున్నాం, డోలు మూతల ద్వారా పెదగరువు, అలాగే పిత్రిగడ్డ, లోసింగి, పాత లోసింగి, కొత్త లోసింగి గ్రామాల్లో ప్రచారం చేసుకుంటూ ఈరోజు ప్రధానమంత్రి గారు చేస్తున్నటువంటి పీటీజీ మిషన్ స్కీమ్ని నాన్ షెడ్యూల్ లోసింగి గ్రామాన్ని చేర్చాలని, రెండోది అల్లూరి సీతారామరాజు జిల్లా అయినటువంటి మన జిల్లాకి అలాగే అనకాపల్లి జిల్లాకి సరిహద్దు గ్రామం. మొన్న ఈ మధ్యకాలంలో ధర్మశ్రీ గారు ఈ గ్రామానికి వచ్చి గడప గడపకి కార్యక్రమం వచ్చిన తర్వాత నేను కారు వేసుకొని వచ్చి మీ ఊరు రోడ్డు వేసిన తర్వాత వస్తామని చెప్పారు. రేపు నెల ఉంది ఎలక్షన్స్. ఆ ముందు చూస్తే కారు లేదు, ఏమీ లేదు. ఇప్పటికైనా ధర్మశ్రీ గారు ప్రభుత్వం విప్పు ఈ రాష్ట్రానికి అతి ముఖ్యమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి ధర్మశ్రీ గారి రాజ్యంలోనే ఈరోజు డోలు మోతలతో ఆకలి అల్లాడుతూ ఉంటే ఇప్పటికైనా సరే అధికారులు కానీ ధర్మశ్రీ గారి హామీని అమలు చేయాలని చెప్పేసి మేము డోలు యాత్ర ద్వారా తెలియజేస్తున్నాం. రెండోది ఏదైతే పీటీజీ మిషన్ ఉందో అంత్యోదయ కార్డులు ఏజెన్సీలో ప్రతి పీటీజీ కుటుంబానికి ముప్పై ఐదు కేజీలు అంత్యోదయ కార్డులు ఇవ్వాలని నరేంద్ర మోడీ గారు మొన్న మీటింగ్లో మొన్న జరిగేటువంటి మీటింగ్లో ప్ర- ప్రధానంగా చె- ప్రకటించారు. కాబట్టి నరేంద్ర మోడీ ఇచ్చినటువంటి హామీ పద్ధతులు ఏదుందో నాన్ షెడ్యూల్ ప్రాంతాల్లో ఐదో షెడ్యూల్ చేర్చాలా. ఈరోజు ఏజెన్సీలో చేర్చకపోవడం వల్ల ఐటీడీఏ పిఓ కూడా ఈ ఏరియాలో పట్టి పట్టించుకోవట్లేదు. అలాగే ఎస్టీ కమిషన్ కూడా ఈ గ్రామాలు సందర్శించి ఇక్కడ ఉన్నటువంటి ఏ అయితే ఆదివాసీ గిరిజనులు ఉన్నారో ఇవన్నిటికీ పరిష్కారం చేయాలని చెప్పి ఈ డోలు యాత్ర నిర్వహిస్తున్నాం. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ గ్రామానికి జిల్లా కలెక్టర్ గారు సంధించాలని డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా మేము డోలు యాత్రను నిర్వహించడం జరుగుతుంది. గారు ఇచ్చిన హామీని లోసింగ్ గ్రామానికి అమలు చేయాలి. ప్రభుత్వం విప్పైన ధర్మశ్రీ గారు లోసింగ్ గ్రామానికి ఇచ్చిన హామీలు రోడ్డు అలాగే స్కూల్ ఏర్పాటు చేయాలి. డెబ్బై ఐదవ రాజ్యాంగ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఐదు ఆరు షెడ్యూల్లో నాన్ షెడ్యూల్ గిరిజనులుగా గుర్తింపు చేయాలి. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఐదు ఆరు షెడ్యూల్లో నాన్ షెడ్యూల్ గిరిజనులుగా గుర్తించాలి. ధర్మశ్రీ గారు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలి.